ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. PRC నివేదిక తెప్పించుకొని ఫిట్మెంట్ ప్రకటించాలి. PRC నివేదికను కమిటీ నుంచి తెప్పించుకొని వెంటనే PRC ఫిట్మెంట్ను ప్రకటించాలని టీఆర్ టీచర్స్ ఎమ్మెల్సీ నర్సిరెడ్డి ప్రభుత్వాన్ని కోరారు. బుధవారం హైదరాబాద్లో T S U T F state office bearer సమావేశం ఆ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కె జంగయ్య అధ్యక్షతన జరిగింది. జూలై రెండు వేల ఇరవై మూడు నుంచి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు అమలు చేయాల్సినటువంటి PRC నివేదికను వెంటనే ప్రకటించాలని తెలిపారు. కర్ణాటకలో అక్కడ ప్రభుత్వం ఇరవై ఏడు పాయింట్ ఐదు శాతం ఫిట్మెంట్తో PRC ప్రకటించిందని, తెలంగాణ ప్రభుత్వం కూడా వెంటనే ప్రకటించాలని కోరారు. జూలై రెండు వేల ఇరవై రెండు నుంచి జనవరి రెండు వేల ఇరవై నాలుగు వరకు కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన డిఏలకు అనుగుణంగా నాలుగు డిఏలను ప్రకటించాలని డిమాండ్ చేశారు. వీటితో పాటు పెండింగ్లోని medical bills, surrender leaves, loans release చేయాలన్నారు. జంగయ్య మాట్లాడుతూ ప్రభుత్వ స్థానిక సంస్థల టీచర్ల ప్రమోషన్లో మిగిలిపోయిన ఖాళీలకు వెంటనే పదోన్నతులు ఇవ్వాలన్నారు. బదిలీలో స్పౌజ్ పాయింట్ల దుర్వినియోగానికి పాల్పడ్డ వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. సమావేశంలో రాష్ట్ర నాయకులు పాల్గొన్నారు.